నమస్తే అండి. మరండి మీకు ముచ్చట చెప్తాను, ఆలకించండి. కోపం అనేది ఒక మానసిక రోగం అట. మనసులోని అభద్రతకు మారు రూపమే కోపం. భద్రత లేదనుకునే మనుషులకి కోపం ఎక్కువ వస్తుంటుంది. కోపిష్టులు మానసిక రోగులండి. ఇలాంటి వాళ్ళు ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో ఎవరికీ తెలియదు. తరచూ వారి మూడు మారిపోతూ ఉంటుంది. ఉదాహరణకి అన్నం తిన్నారా అని అభిమానంగా అడిగామనుకోండి, వారి మూడు బాగోకపోతే సర్రున కోపం వచ్చేస్తుంది. ఏ అన్నం తినక రోజు గడ్డి తింటున్నావు అనుకుంటున్నావా అంటారు సడన్గా. అందుకే అలాంటి వారికి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండాలండి. కోపం అనేది కర్రకు అంటుకున్న నిప్పు లాంటిది. అది ఎవరిలో ఉంటే వారినే మొదట దహించేస్తుందట. వారిని ఎవరు బాగు చేయలేరండి. వారంతటా వారే ఆ బలహీనతని తెలుసుకొని నయం చేసుకోవాలి. అవునా కాదా? ఇవన్నీ ఎవరికి వాళ్ళు తెలుసుకుని తగ్గించుకోవాలండి. పూజలు చేసుకుని పూజల్లో కోపం, ద్వేషం, అసూయ తగ్గించి అందరితో బాగుండాలని దేవుని కోరుకోవడం ఒకటే కాదు, పాటించాలి. పాటించినప్పుడే దేవుడు కూడా మనకి ఎలాంటి నివారించి మనకు సాయం చేయడానికి తోడ్పడతాడు. అంతేగాని పూజదారు పూజదే మందారు మందే అంటే ఎలాగండి, కాదు కదా. మరి మీరు అవునంటే ఈ వీడియోని లైక్ చేసి 10 మందికి షేర్ చేసి దయచేసి నా రానా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. ఎప్పుడూ నవ్వుతూ ఉండండి, చిరునవ్వుతూ ఉండండి. మీరు ఆరోగ్యంగా ఉంటారు, దానివల్ల ఇతరులు కూడా ఆరోగ్యంగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు అందరూ.